నమస్తే అండి. మాది ఏలూరండి. నా పేరు మాధురి. నేను ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాను. ఆ టైంలో ఒక నెల రోజుల క్రిందటి నుంచి JKR గారి గురించి యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తూ ఉన్నాను. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో నేను కొన్ని చోట్లకు వెళ్ళటం జరిగింది. దైవికంగా తిరగటం జరుగుతుంది. అయినా సరే ఎక్కడా నాకు ఎటువంటి ఆస్కారం లేని పరిస్థితుల్లో ఉద్యోగరీత్యా కూడా కొన్ని సమస్యల్లో ఉన్నాను నేను. ఒకసారి వెళ్ళి కలిస్తే ఏమన్నా నాకు ఏమన్నా రెమెడీ దొరుకుతుందేమో అన్న ఆలోచనతోటి అపాయింట్మెంట్ దొరికింది. ఏ నాకు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమేమి జరిగాయి, ఎందుకు ఇట్లా అయింది అనే దాని గురించి ఆయన చెప్పడం జరిగింది. ఆయన చెప్పినవన్నీ నేను చేసుకోవటం జరిగిందండి. దానివల్ల నాకు ఒక ఏడాదిలో నాకు అనుకున్నవన్నీ, నేను ఏదైతే కోరుకున్నానో జాబ్ రీత్యా కానీ, నాకున్న ఒత్తిళ్ళు తగ్గటం గురించి కానీ, మనశ్శాంతిగా కూడా ఉండటం జరిగిందండి. అదంతా జేకే గారి దయ వల్లని నేను భావిస్తున్నాను.